సరే, ఏనుగు అలా వెళ్తూ ఉంటే ఆ కప్ప ఆ కాలువలో నుంచి నడి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద డ్యాన్స్ వేస్తూ ఉంటే ఈ ఏనుగు పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్తూ ఉన్నా ఇంకా గర్వంతో అహంభావంతో అలాగే చేస్తూ ఉంటే ఏనుగైనా అది ఏముందిలే నెట్టానంటే అనవసరంగా చచ్చిపోద్దని చెప్పి పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆ పక్కన ఒక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒకటికి విషయం తెలుసు, అంత అహంభావంతో ఎందుకు ప్రవర్తిస్తుందో, అంత గర్వంతో ఎందుకు ప్రవర్తిస్తుందో ఒకటికి తెలుసు, ఇంకొకటికి తెలియదు. ఆ ఒకడు ఆ పక్కన వాడిని అడుగుతున్నాడు, ఏంటి ఆ కప్ప అంత గర్వంతో ప్రవర్తిస్తుంది, అంత అహంభావంతో ప్రవర్తిస్తుంది, ఆ ఏనుగు కానీ నెడితే దెబ్బకు చనిపోద్ది కదా, ఏంటి అంత గర్వం అంత అహంభావం అని అడిగాడు. అడిగితే ఆ తెలిసిన వ్యక్తి చెప్తున్నాడు, ఏం లేదులే, ఆ దారిన జేబుకి సిల్లున్నటువంటి ఒక వ్యక్తి వెళ్ళాడు. ఆ వ్యక్తి వెళ్తా వెళ్తా ఉంటే ఆ సిల్లులో నుంచి ఆ జేబుకున్నటువంటి ఆ సిల్లులో నుంచి ఓ పావల జారి పడిపోయింది. ఆ పావల దొరికింది ఆ కప్పకి. ఆ పావల తీసుకొని అంత అహంకారంతో గర్వంతో ప్రవర్తించింది లే అన్నాడంట. స్తోత్రం చెప్పండి. అర్థమైందా? ఓ పావల దొరికింది ఆ కప్పకి, అందుకని ఆ పావలాన్ని చూసుకొని ఆ కొంచెం ధనాన్ని చూసుకొని అహంభావంతో ప్రవర్తించింది. చూడండి, తను ఉన్నటువంటి స్థితిని కూడా మర్చిపోయింది. తన ఎంత బలహీనురాలో, ఎంత బలం లేనిదో, ఎంత తక్కువో ఆ ఏనుగు ముందు, ఈ అంతా మర్చిపోయి అహంకారంతో ప్రవర్తించి గర్వంతో ప్రవర్తించింది ఆ కప్ప. ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానంటే ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే అంశం కూడా అదే. నేటి దినాల్లో మనం చూస్తూ ఉంటే చాలామందిలో ఈ అహంభావం మనకు కనపడతా ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డల్లో కొంతమందిలో కనపడిద్ది, కొంతమంది బయట వ్యక్తుల్లో కూడా మనకు చూస్తూ ఉంటే బా ఎంత అహంకారంగా మాట్లాడుతున్నాడు రా అని అంటూ ఉంటాం మనం కూడా. కాబట్టి అహంకారం దేవునికి ఇష్టమైనది కాదు. ఇప్పుడు ఈ అహంభావం గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఈ అహంభావం అసలు మనలోనికి రాకుండా పోవాలి అంటే ఒక 5 మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఈ 5 మనం తలుసుకుంటా ఉండాలి. ఈ 5 కానీ మనం తలుసుకుంటా గుర్తు చేసుకుంటా ఉంటే అహంభావం అనేది అస్సలు మన దరిచేరదు. యవ్వన మతం, ఆ తర్వాత ధనమదం, ఆ తర్వాత వస్తు మదం, ఆ తర్వాత బలగంతో కూడుకున్న మదం, ఆ తర్వాత మనం ఏదైనా టాలెంట్స్ కలిగి ఉంటే, ఏ అయినా తలాంతులు కలిగి ఉంటే దాంతో కూడినటువంటి మదం. ఈ 5 మదాలు మనల్ని అహంకారం వైపుకు నడిపిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండి ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటా, యవ్వనంలో ఉన్న వాళ్ళైతే యవ్వన మదం అనేది ఆటోమేటిక్గా మీలో ఉంటుంది కాబట్టి, ఎవరినైనా కొట్టేస్తా నేను, ఎవరినైనా ఎదిరిస్తా నేను, ఎవరిని లెక్క చేయను నేను, ఎవడి మాట లెక్క చేయను నేను అనేటటువంటి ఆ మదం, అహంభావం, అహంకారంతో కూడిన మాట. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు కూడా అలా అన్నవాళ్ళే. యవ్వనంలో ఉన్నోళ్ళు ఆలోచన చేయాలి, అరే నా పూర్వీకులు కూడా అలా అన్నవాళ్ళే, వాళ్ళు ఏమైపోయారు? వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు యవ్వనంలో ఉన్నటువంటి నేను అలా అంటున్నాను కాబట్టి గుర్తు చేసుకోవాలి, నేను ఎప్పటికైనా నేను వృద్ధాప్యంలోకి వెళ్తాను. అప్పుడు అహంభావం అనేది మన దగ్గరికి రాదు, గర్వం అనేది సహజంగా మన దగ్గరికి రాదు. ఆ మాటలు రావేక, రమ్మన్నా కూడా రావు, ఎప్పటికప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉంటే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ యవ్వన మదం, ఆ ధన మదం అంటే మనం కలిగి ఉన్న వస్తువులు లేకపోతే కలిగి ఉన్న ధనాన్ని బట్టో ఈ ధనం అనేటటువంటి అహంకారం, ధన మదం అనేది మనలోనికి వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం మనం అంత స్థిరపడ్డాక గర్వం అనేది, అహంభావంతో మాట్లాడటం అనేది వస్తూ ఉంటుంది. సరే, వీటిల్ని నేను ఇప్పుడు చెప్పాను కదా, వీటిల్ని మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటే అహంభావం రాదు.